హాయ్ హలో అందరికీ నమస్తే, welcome back to our channel. నేను మీ Nagamani Kollipara. ఈరోజు వీడియో వచ్చేసి శ్రీ శైవ క్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్ ఆంధ్రప్రదేశ్ దివ్వెల లక్ష్మీ నాగ సులోచన గారి ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి వెయ్యి మామిడి పళ్ళతో సహస్రనామ పూజ అయితే జరిగింది. ఆ వీడియో అనేది చూసేద్దాం.
శివస్వామి వారి ఆధ్వర్యంలో మా కన్యకా పరమేశ్వరి అమ్మవారి గుడిలో అమ్మవారికి మహిళలందరూ సారి సమర్పించారు. వెయ్యి మామిడి పండ్లతోటి సహస్రనామార్చన చేశామండి. ఈరోజు పూలు లక్ష పూ లక్ష మల్లెలు మా వెయ్యి మామిడికాయలతోటి ఇవాళ సహస్రనామార్చన చేయించాము.
గత రెండు సంవత్సరాల నుంచి కూడా ఈ వనితా శక్తి కమిటీ తరపున దాదాపు ఇరవై మూడు సారి ప్రోగ్రాములు చేశాము. ఇది ఇరవై మూడో ప్రోగ్రాము. ఇది శివస్వామి వారి ఆశీస్సులతోటి వారి అనుమతి తీసుకొని వారిని ఆహ్వానించి వారి ఈ డేట్ మాకు ఇచ్చారు. ఈరోజు మహిళలందరూ కలిసి వెయ్యి మామిడి పండ్ల పూజ, లక్ష మల్లెపూల పూజ, కుంకుమ పూజ, అమ్మవారి సారి సమర్పణ మొదలు కార్యక్రమాలన్నీ చేశామండి. పూల పూజ, వెయ్యి మామిడి పండ్ల పూజ అన్నీ సమర్పించడం జరిగింది. వనితలందరూ బ్రహ్మాండంగా అందరూ సహాయం చేసి అందరూ పాల్గొన్నారు. సూర్యచంద్రుల శోభలు నీవు, జై వాసవి జై జై వాసవి, సిద్ధి బుద్ధి విజ్ఞాన రూపిణి, జై వాసవి జై జై వాసవి, జై వాసవి జై జై వాసవి, జై వాసవి జై జై వాసవి.
శ్రీ శైవక్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్ వారి ఆధ్వర్యంలో శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి అమ్మవారికి సహస్ర మామిడి పళ్ళతో సహస్రనామ పూజ అయితే జరుగుతుందండి. అదేవిధంగా లక్ష మల్లెపూలతో మల్లెపూలతో పూజ అయితే జరుగుతుంది. ఇందులో భాగంగా మహిళలందరూ కలిసి ఎంత చక్కగా మామిడి పళ్ళతో సహస్రనామ పూజని జరిపిస్తున్నారో అలాగే చేస్తున్నారో అందరూ కూడా ఎంతో చక్కగా లలితా సహస్రనామం పారాయణం చదువుతూ పూజని ఎంత చక్కగా భక్తులందరూ కూర్చొని తిలకిస్తున్నారో మీ అందరూ కూడా చూసేయండి. సో వీడియో అనేది ఎవరు స్కిప్ చేయకుండా చూడండి. లలితా సహస్రనామం పారాయణము అలాగే అమ్మవారి హారతి అయిపోగానే శివస్వామీజీ వారు వచ్చి కొంచెం సేపు అయితే మాట్లాడారు, అది కూడా వినేద్దాం. వీడియో అనేది ఎవ్వరూ కూడా ఎక్కడ మిస్ అయితే అవ్వద్దు. వీడియో ఎలా ఉందో చూసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అందరూ జై వాసవి అని కామెంట్ చేసేయండి.
ఇది కూడా కలుపు, అటే తీస్తున్నావు వాళ్ళకి.
చూశారు కదండి, లలితా సహస్రనామం పారాయణం భక్తులందరూ ఎంతో చక్కగా పాడారు. అలాగే అమ్మవారి హారతిని కూడా తీసుకున్నారనమాట. ఇంకా కొద్ది క్షణాల్లో శివస్వామి వారు ఇక్కడికి రాబోతున్నారని తెలిసింది. అంతలోపు మహిళలందరూ వెళ్ళి శివస్వామి వారిని ఆహ్వానిస్తున్నారనమాట. సో స్వామీజీ వారైతే వచ్చేసారు. ఇంకా స్వామీజీ వారి మాటల్లో కొన్ని మంచి మాటలైతే వినేద్దాం.
వాణి.
చూశారు కదండి, మహిళలందరూ ఎంతో చక్కగా స్వామీజీ వారిని కోలాటం వేస్తూ ఆహ్వానం అయితే పలికేశారు. స్వామీజీ వారు ఇంకా లోపలికైతే వచ్చేసారు. అమ్మవారికి చీర, పూలు, సారాన్ని అమ్మవారికి సమర్పిస్తున్నారు. ఈ ఇక్కడ చీర సమర్పించాక స్వా స్వామీజీ వారి మాటల్లో కొంచెం మంచి మాటలు అయితే వినేద్దాం. ఇంకా లేట్ చేయకుండా వీడియోకి ఎవరైనా లైక్ చేయకపోతే వీడియోకి ఒక లైక్ ఇచ్చేసి వీడియో ఎలా ఉంది అనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో ఇంకా లేట్ ఎందుకు, స్వామీజీ వారి మాటలు అయితే వినేద్దాం.
సమారంభాం శంకరాచార్య మధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురు పరంపరాం. సనాతనమైన భారతీయ హైందవ సంస్కృతిలో కోటాను కోట్ల సంవత్సరాల నుంచి ఎంతోమంది ఋషీశ్వరులు, మునీశ్వరులు, అవధూతలు, సద్గురు యొక్క ఆశీర్వాదం మనందరికీ లభించాలని ప్రప్రథమైన నమస్కారాన్ని ఆ గురు పరంపరకి అందరూ నమస్కారం చేసుకుని చక్కగా ఆ గురు పరంపరకి తెలియపరుస్తూ, నమః ప్రణవార్థాయ శుద్ధ జ్ఞానైకమూర్తయే నిర్మలాయ ప్రశాంతాయ దక్షిణామూర్తయే నమః. సరే, ఇక్కడికి వచ్చాం కదా మనందరం వచ్చాం. దేనికి వచ్చాం? ఒక సత్కార్యక్రమంలో, అమ్మవారి కార్యక్రమంలో సౌభాగ్యంతో నా కుటుంబానికి, నా చిన్నారులకి, నేను వ్యవస్థకి మంచి జరగాలి, ఒక పుణ్యాన్ని స్వీకరించాలి, అది నా కుటుంబీకులకు అందజేయాలి, నేను బాగుండాలి, నాతో పాటు అందరూ బాగుండాలి. ఇదే కదండి సనాతన భారత హైందవ ధర్మం ఇదే చెప్పింది కదా. ఆ, అలాగే మన ఇంట్లో చిన్నారులు, చిన్నపిల్లలు ఏమైనా పుట్టినప్పుడు బాల అరిష్ట దోషాలు ఏమైనా ఉన్నా అవి పోవాలి.
ఆడపిల్లలు రజస్వల దోషాలున్నా అవి పోవాలి. చదువుకునేప్పుడు కొంచెం ఆందోళన, ఆతృత, కొంచెం భయం వస్తూ ఉంటుంది కొంతమందికి. కొంతమందికి పరీక్షా సమయంలో కొంచెం టెన్షన్ పడుతూ సరిగ్గా రాయలేరు. అప్పటికి అన్ని గుర్తుంటాయి, ఆ సమయానికి గుర్తురావు. అటువంటివి ఉన్నా చదివింది మర్చిపోతున్నా వీటన్నిటికి పరిష్కారంగా దక్షిణామూర్తి వారి శ్లోకాన్ని పఠిస్తే అవన్నీ పోతాయని చెప్పేసి నేను చెప్పలా, నాకన్నా ముందున్న మహర్షులు అందించారు. ఇది పలికాను, మీతో పలికిస్తాను. చేద్దామా? ఆ మంచి స్వీకరించడం వచ్చాము. నేను ఒకసారి చెప్తే మీరు రెండుసార్లు చెప్పాలి. అందరూ కొంచెం నడుములు ఇలా పెట్టారు, మీరు ఇలా లేపండి.
ఓం ఓం నమః.
నమః ప్రణవార్థాయ
ప్రణవార్తాయ ప్రణవార్తాయ
శుద్ధ జ్ఞానైకమూర్తయే
శుద్ధ జ్ఞానైకమూర్తయే శుద్ధ జ్ఞానైకమూర్తయే
నిర్మలాయ ప్రశాంతాయ
నిర్మలాయ ప్రశాంతాయ నిర్మలాయ ప్రశాంతాయ
దక్షిణామూర్తయే నమః.
దక్షిణామూర్తయే నమః. దక్షిణామూర్తయే నమః.
మన గుంటూరు జిల్లాలో దక్షిణామూర్తి వారి యొక్క దివ్యక్షేత్రం ఎక్కడుంది? అబ్బో, ఇక్కడ పలికారు బానే, వెనక వారు కూడా తెలుసండి. కోటప్పకొండ క్షేత్రం దక్షిణామూర్తి వారి క్షేత్రం. మన శైవ క్షేత్రంలో కూడా దక్షిణామూర్తి ప్రతిష్ఠ చేశాం. నేను ఎక్కడా కూడా ఆ క్షేత్రాన్ని ఎక్కడ చెప్పనండి ఎవరికి. మా పాంప్లెట్లు ఇవ్వటాలు, మా విజిటింగ్ కార్డులు ఇవ్వటాలు, మా ఫోన్ నెంబర్లు ఇవ్వటాలు, మా గురించి చెప్పటాలు ఇవన్నీ ఉండవు. ఎవరో వచ్చారు, ఒక ధర్మాన్ని చెప్పారు, వెళ్ళిపోయారు. నాది ఇప్పటికి ఇలాంటి కార్యక్రమాలు రెండు వేల ఒక వంద పైన అయిపోయింది. ఎన్ని? రెండు వేల పైన అయిపోయింది.
రెండు వేల.
ఎక్కడా చెప్పను. ఒకటి రెండు చోట్ల మాత్రం బలవంతంగా మా చెప్పించారు. మా రవి గారు లాంటి వాళ్ళు ఉంటారు, కొంచెం బలవంతంగా అప్పుడప్పుడు చెప్పిస్తారు. ఉన్నారు ఎక్కడైనా? బయట ఉన్నారు, చెప్పిస్తూ ఉంటారు దక్షిణామూర్తి వారి ప్రతిష్ట. అయితే ఆయన నేను చెప్పింది ఏంటంటే, జపశక్తిని అంతా దారపోస్తున్నాం, ఈ స్వామికి ఇటువంటి అలంకరణలు చేయబాకండి. అందుకని స్వామికి అలంకరణలు ఏమి చేయమండి. కానీ చిరునవ్వులు చిందిస్తూ దివ్యమైన ప్రకాశంతో ఉంటారు. ఎలా ఉంటారు? జపశక్తి అవును కదా? మీకు లేదా? ఎందుకున్నదో అందరికీ ఉంటుంది. ముందు నమ్మిక కావాలి. నేను చేస్తున్న శక్తి నాకు ఉపయోగపడుతుంది, నాకు విశ్వాసం పరిపూర్ణంగా ఉన్నప్పుడు అది మన నుంచి వ్యక్తమవుతుంది. అవునా కదా? అందుకని చేసే క్రియ మీద, అది చిన్నదా పెద్దదా అనే విషయాన్ని పక్కన పెట్టి చేసే క్రియ మీద సంపూర్ణమైన విశ్వాసాన్ని, నమ్మకాన్ని, శ్రద్ధని పెట్టుకున్నట్లయితే కనుక అది వారి నుంచే బయటకు ఉపయోగిస్తూ ఉంటుంది. అప్పుడు దివ్యమైన తేజస్సు మనలోంచే ఉత్పన్నం అవుతుంది. అప్పుడు నా చిన్న మందిరంగా ఉన్న నా పూజాపీఠము దేవాలయంగా మారిపోతుంది. ఏ మన ఇంట్లో భగవంతుడు లేడా?
అమ్మవారు లేరండి మన ఇంట్లో, ఇక్కడికి ఎందుకు రావాలి? అందుకే మహానుభావులు చెప్పింది అదే, నిత్యము కూడా దీపారాధనతో, వేద మంత్రోచ్చరణతో, బాలభోగ నమ మహానివేదనలతో, కైంకర్యాలతో ఆలయాలు వర్ధిల్లుతాయి. కాబట్టి గృహంలో అటువంటి కార్యక్రమాలు సంపూర్ణంగా చేయలేం కాబట్టి మన ఇంట్లో పూజాపీఠం కన్నా దేవాలయంలో శక్తి కేంద్రాలుగా ఉంటాయి. కాబట్టి వారానికి రెండు సార్లు అయినా ఈ దేవాలయానికి రావాలి. వారానికి రెండు సార్లు దేవాలయానికి వస్తున్న చేతులు ఒకసారి మనం ఏదో దేవాలయం అంటాం, మా అధ్యక్షులు చెప్తున్నా, మనం ఏదో దేవాలయం రెండు సార్లు రెండు సార్లు రెండు సార్లు. సహజంగా నేను రాత్రి తిరుపతి నుంచి వచ్చాను. నేను పైన దర్శనానికి వెళ్ళలేదు, ఎందుకంటే నేను మా వెంకటేశ్వరుని ఎక్కువ ఇబ్బంది పెట్టాను. పదిసార్లు వెళ్ళిపోయి ఇప్పుడు నేను వెళ్ళాను అనుకోండి, నాకు మహాద్వార దర్శనానికి ఉంది పర్మిషన్. అలా రాష్ట్రం మీద ముగ్గురు నలుగురు స్వాములకే ఉంది. మరి నేనేమి ఎప్పుడు మా అప్లికేషన్ పెట్టలేం పెట్టలా, నాకు మహాద్వార దర్శనం రాశారు. నేను వెళ్ళగా డైరెక్ట్గా తీసుకెళ్ళిపోతారు స్వామి దగ్గరికి, ఎక్కడ ఆపరు. అయినా నేను ఉపయోగించుకోను. ఇప్పుడు స్వామి దర్శనానికి మూడేళ్ళు అయింది. ఎందుకు? ముందు నేను నివసిస్తున్న ప్రాంతంలో ఉన్న దేవాలయం నేను బాగు చేసుకోవాలి, అప్పుడప్పుడు మాత్రమే తిరుపతి వెళ్ళాలి. నాకు మన ఊరు మన వాళ్ళు ఫోన్ చేస్తుంటారు, మా శిష్యులు కూడా, ఏమండి మొన్న నెల వెళ్ళొచ్చాను, మన టోకెన్ వచ్చిందండి, ఇప్పుడు వెళ్ళిపోతున్నానండి. ఇక్కడ మాత్రం రాను, అక్కడ మాత్రం పరిగెడతాను. అంటే ఆశ, కోరిక, ఓ స్వామిగా ఒక మూట ఇచ్చేస్తే సోమవారం వరాలు ఇచ్చేస్తారు. అక్కడి నుంచి ఏ మన మనసులు ఎదగవా? ఎదగాలి కదండి. ఏ అక్కడ ఉన్న వెంకటేశ్వర స్వామి, మా దేవాలయంలో వెంకటేశ్వర స్వామి, నా పూజ పెట్టిన వెంకటేశ్వర స్వామి ఒకటి కాదా? ఒకటే కదండి. అందుకని మీరైనా నిర్ణయించిన సంవత్సరం ఒక్కసారి మాత్రం వెళ్దాం. ఎన్నిసార్లు? మా పార్టీ వచ్చింది కాబట్టి మా ఎంపీ గారు లెటర్ ఇచ్చారండి, మా పార్టీ వచ్చింది కాబట్టి మా ఎమ్మెల్యే గారు లెటర్ ఇచ్చారండి, అయ్యో మా ఎమ్మెల్యే ఎమ్మెల్సీ గారు కొత్త లెటర్ ఇచ్చారండి, వెళ్ళిపోతున్నారండి, పరిగెడుతున్నారు ఇలాగా. అందుకని ముందు మనం నివసిస్తున్న ప్రాంతంలో ఉన్న దేవాలయాలకి మనం బాగు చేసుకోవాలి, ఆ దేవాలయం దర్శనం చేసుకోవాలి. ఇది ప్రథమమైన కర్తవ్యము. ఈ కర్తవ్యాన్ని మనం పాటించాలి. మా సవిక్షేత్రం కావాలి రెండు సార్లు కాబట్టి వారంలో రెండు అడుగుతా, ఎందుకు వచ్చావు అడుగుతా. అదేంటి స్వామి గుడి రాదు ఒకసారినా, రెండు సార్లు ఎందుకు వచ్చావు? ఏ నీకు గుంటూరులో దేవాలయాలు లేవా? ఉన్నాయి కదా, ఇక్కడ ఎందుకు వచ్చావు? అలా అని నమ్మకాన్ని విశ్వాసం చెడగొడతాను నేను చెప్పనండి, ఆ సాహసం నేను చేయను. కానీ కాకపోతే నా ఒక ముఖ్య ఉద్దేశం, నాలో వస్తున్న ఆ వాక్యాల గల ముఖ్య ఉద్దేశం ఏంటంటే, మనం నివసిస్తున్న ప్రాంతం మన ఆలయాలు బాగు చేసుకోవాలని ఉద్దేశం తప్పితే వారి మహానుభావులు, మహాత్ములు, భగవంతుడు ఆయన చనిపుచ్చిన స్థాయి మంది కాదు కదా. అందుకని అందుకని అన్న వారానికి రెండు సార్లు కనీసం మన దగ్గర ఉన్న దేవాలయానికి మనం వెళ్ళాలి. ఈ సత్సంకల్పాన్ని బాగా గుర్తుపెట్టుకోండి. సప్త చామికర ప్రజ్ఞ పీనోన్నత పయోధర చతుర్భుజ త్రినయన బాలేందుకృత శేఖర పద్మోత్పల కర సౌమ్య వరదాభయ పాణిక సర్వలక్షణ సంపన్న సర్వాభరణ భూషిత సిత పద్మాసనాసీన నీలకుంచిత మూర్ధజ. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదము, అథర్వవేదము, ఉపనిషత్తులు, ఇతిహాసాలు, అష్టాదశ పురాణాలు, ఉప పురాణాలు, వీటన్నిటి నుంచి మామూలుగా వాసవి కన్యకా పరమేశ్వరం వారి దేవస్థానంలో పరమేశ్వరుడు ఏ పేరుతో పిలువబడతారు?
అందరూ తెలుసుగా? ఓకే. ఆయనకి పంచముఖాలు ఉంటాయి. ఎన్ని ముఖాలండి? ముఖముగా, ఉత్తర ముఖము వామదేవ ముఖముగా, ఊర్ధ్వముఖం నిరాకార పరబ్రహ్మ స్వరూపము ఈశాన్య ముఖముగా ఉంటాయి. ఐదు ముఖాలు. వీటి నుంచి ఏడు కోట్ల మహామంత్రాలు ఉద్భవించినాయి. ఏంటండి? మన ఇంట్లో జరిగే చిన్న పూజా కార్యక్రమం కానించి మన గ్రామంలో ఉన్న దేవాలయం జరిగే అర్చన, అభిషేక, హోమ, యజ్ఞ, యాగాది క్రతువులు, నూతన దేవాలయ నిర్మాణాలు, పాత దేవాలయ జీర్ణోద్ధరణలు, పుష్కరాలు, కుంభమేళాలు, అర్ధరాత్ర మహాయాగాలు, ఈ సృష్టిలో ఎప్పుడు ఎక్కడ ఎలా జరిగినా ఈ ఏడు కోట్ల మహామంత్రాల్లో ఏదో ఒక మహామంత్రాన్ని ఉపయోగించుకోవాలి. ఆ ఏడు కోట్ల మహామంత్రాల్లో అగ్రస్థానాన్ని రెండు మహామంత్రాలు ఆక్రమిస్తాయి. ఒకటి శివపంచాక్షరి మహావిద్య, రెండు అష్టాక్షరి మహావిద్య. మరి ఈ రోజున మన గుంటూరు పట్టణంలో వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంగా పేరుగాంచి విశేషమైన సేవలు అందిస్తున్న మన అమ్మ సన్నిధానంలో, అమ్మ ప్రాంగణంలో ఇవాళ శ్రీ శైవక్షేత్ర వనితా శక్తి ఇంటర్నేషనల్ పేరుతో ఒక టీంగా వారందరూ ఏర్పడి, ఇప్పుడు మనకి చాలా టీంలు ఉన్నాయి కదా, ఈ కొత్త టీం అవసరమా? ఎందుకు చెప్తాను అది కూడా అవసరం ఎందుకో చెప్తాను. మూడు టీంలు ఉన్నాయి కదా, ఆ టీంతో నేను ప్రయాణం చేయొచ్చుగా, మన కొత్త టీం ఎందుకు? రెండేళ్ళైందంట. సరే, వారి యొక్క సంకల్పముగా ఈ రోజున సహస్ర ఫలములతో అర్చన, మళ్ళా లక్ష మల్లెపూలతో అర్చన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకుని నన్ను కూడా అమ్మ దర్శనానికి, మీ అందరి దర్శనానికి కలగజేయాలని నన్ను ఆహ్వానం పలికారు. చాలా సంతోషం. మా పేర్లు ఉన్నాయా? అధ్యక్షురాలు ఎవరి పేరు చెప్పండి? లక్ష్మి దివ్యల నాగసులోచన గారు, ప్రధాన కార్యదర్శి గారు
లక్ష్మీ నాగ సులోచన, ఆదిలక్ష్మి,
రాజలక్ష్మి గారు, కోశాధికారి ఆదిలక్ష్మి గారు, కోశాధికారి గారు
చంద్రిక, పరచూరి చంద్రిక,
చంద్రిక గారు, పరచూరి చంద్రిక గారు, ఇంకా సుధారాణి గారు, ఇంకా చాలా మంది ఉన్నారు.
పార్వతి మల్లేశ్వరి గారు, మల్లేశ్వరి పార్వతి.
అందరూ చెప్పాలా? సరే, వీళ్ళందరూ కూడా వాళ్ళ చక్కటి కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. చాలా సంతోషం. ఈ యొక్క కార్యక్రమం సుసంపన్నంగా మారి మీరందరూ సౌభాగ్యంతో మీరు గృహాలు వర్ధిల్లాలని ఈ రెండు మహామంత్రాలను గట్టిగా పలుకుదామా? అందరూ నమస్కారం రండి, చక్కగా చెప్పండి. ఓం నమ శివాయ,
ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ,
ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ,
ఓం నమో నారాయణాయ.
ఓం నమో నారాయణాయ.
ఇప్పుడు అమ్మవారిని తలుచుకుందాం. చక్కగా జయతు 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 బాలా భారతి బ్రహ్మరూప
జయతు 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 బాలాభారతి బ్రహ్మరూప జయతు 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 బాలా వైష్ణవి విష్ణురూప జయతు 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 బాలా రౌద్రిణి రుద్రరూప జయతు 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 బాలా చిన్మయి జ్ఞానరూప
జయతు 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 బాలా వైష్ణవి విష్ణురూప జయతు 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 బాలా రౌద్రిణి రుద్రరూప జయతు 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 బాలా చిన్మయి జ్ఞానరూప శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి
శ్రీవాసవి కన్యకా పరమేశ్వరి
పరదేవతాభ్యో నమః.
పరదేవతాభ్యో నమః.
చెప్పండి. ప్రాతకాలం పరాదేవికి ప్రణతులు, మధ్యాహ్న కాలం మహాదేవికి మంగళహారతులు, సాయంకాలం శివాదేవికి సన్నతులు, నిషీధకాలం శ్రీ రాజరాజేశ్వరి మాతకు
ప్రాతకాలం పరాదేవికి ప్రణతులు, మధ్యాహ్నకాలం మహాదేవికి మంగళహారతులు, సాయంకాలం శివాదేవికి సన్నుతులు, నిశీతకాలం శ్రీ రాజరాజేశ్వరి మాతకు నీరాజనాలు.
నీరాజనాలు. మనకి శివాలయంలోకి వెళ్ళినప్పుడు ఒక ప్రదక్షిణ చేస్తే ఒక ఎంత ఫలితం వస్తుంది? మరి చండీ ప్రదక్షిణ చేస్తే
మూడు కోట్లు ముక్కోటి దేవతలకు చేసినంత పుణ్యం.
పక్క చెప్పండి, తెలుసు కదా అందరికీ తెలుసు. చండీ ప్రదక్షిణ తెలుసా అందరికీ? తెలుసా? సరే, ఒక నుంచి ఎలా చేస్తారు చెప్పండి, నుంచి చెప్పమ్మా.
స్వామి ధ్వజస్తంభం దగ్గర నుంచి ఆ పానమట్టం దగ్గర నుంచి దక్షిణామూర్తి గారు చండీశ్వర స్వామి ఉంటాడండి. అదే లేచి చెప్పాలి.
తల్లి తల్లులు, నేను ఒక్కరిని లేచి చెప్పన్నాను, ఒకళ్ళు ఎవరి నుంచి చెప్పండి, చెప్పండి తల్లి.
స్వామి ధ్వజస్తంభం నుంచి నందీశ్వరుడు ఉంటాడు కదా, ఇక్కడ మనము పానమట్టం ఉంటుంది కదా, అభిషేకం చేసిన తీర్థం వస్తుంది కదా, అక్కడ అక్కడ సోమసూత్రము అంటారు.
దాన్ని సోమసూత్రం అంటాం.
మళ్ళీ అటు నుంచి ధ్వజస్తంభం నుంచి మళ్ళీ అక్కడ వరకు వచ్చి మళ్ళీ ధ్వజస్తంభం దగ్గర వస్తే ఒక చండీ ప్రదక్షిణ.
సరే, కరెక్ట్గా చెప్పాను, కొంచెం వివరం చెప్తాను. ప్రప్రదంగా ప్రప్రదంగా మన ధ్వజస్తంభాన్ని రెండు చేతులు స్పర్శించాలి. అక్కడ ధ్వజస్తంభం నుంచి అన్నారు కానీ దాన్ని తాకి అని చెప్పి చెప్పాల, దాన్ని స్పర్శించాలి. అక్కడి నుంచి అపసవ్యంగా అంటారు దాన్ని. ఎలాగా? అపసవ్యంగా సోమసూత్రం ద్వారా తీర్థం ఎప్పుడైతే చండీశ్వరు యొక్క పాదాల చెంత నుంచి లేకపోతే ఆయన వీక్షణ చేస్తూ ఉండాలి. చండీశ్వరుడికి పరమేశ్వరుడు అనుగ్రహాన్ని ఇచ్చారు, ఆ వరాన్ని ఇచ్చారు. అక్కడి నుంచి వచ్చే ఆ స్థానానికి నమస్కారం చేసుకుని తిరిగి మళ్ళా ధ్వజం దగ్గరికి వచ్చి మళ్ళా ధ్వజాన్ని తాకాలి. అలా సవ్యంగా తిరుగుతూ అదే సోమసూత్రం దగ్గరికి వచ్చి అక్కడ చండీశ్వరు నమస్కారం చేసుకోవాలి. మళ్ళా అలా తిరిగి వచ్చి ధ్వజస్తంభం దగ్గర రావాలి. అలా వచ్చి ఉన్నప్పుడు ఒక ప్రదక్షిణగా చెప్పబడుతుంది. అలాగే మన గృహంలో పూజాపీఠంలో నమస్కారం చేసుకుంటాం కదా, అదొక నమస్కారం కింద వస్తుంది. అదే ముప్పై వేల శాతం అధికమైన నమస్కారం రావాలని ఉందా? అందరికీ ఉంటుందిగా, ఉంటుంది కదా. కాబట్టి దానికి ఒక నమస్కారం ఉంటే చెప్తాను, దాని అందరూ కూడా పాటించండి. జగద్గురు ఆదిశంకరాచార్యులు వారు భారతదేశం అంతా పర్యటన చేస్తూ అష్టాదశ శక్తి పీఠాలలో అమ్మవారు ఉగ్ర రూపంలో ఉన్న చోట శాంతిని కలగజేయడానికి శ్రీచక్ర ప్రతిష్టాపన చేశారు. శ్రీచక్రము నాలుగు రకాలుగా ఉంటుంది. భూప్రస్తారముగా, మేరు ప్రస్తారముగా, ఆకాశ ప్రస్తారముగా, కైలాస ప్రస్తారముగా నాలుగు విధాలు ఉంటుంది. దాంట్లో కంచి సాంప్రదాయం అని, శృంగేరి సాంప్రదాయం అని, కళ్యాణానంద భారతీ సాంప్రదాయం అని మూడు రకాల సాంప్రదాయాలు కూడా శ్రీచక్రాలు మన మేరు ప్రస్థానంలో ఉంటాయి. దానిలో నవ ఆవరణతో కూడిన శ్రీచక్ర అర్చన చేసేప్పుడు గురువుకు నమస్కారం చేసే ఒక సన్నివేశం వస్తుందన్నమాట. అందుకని ఇలాగ నమస్కారం చేసుకుంటే ముప్పై వేల శాతం అధికమైన ఫలితం వస్తుంది. ఒకప్పుడు లలిత అమ్మో ఎవరు చదవకూడదండి అనేవారు, గుర్తుంది కదా. ఎందుకనేవారు?
మా పంతులు గారు తప్పులు చదువుతున్నారు, నోరు తిరక్క. ఇప్పుడు ఇంటిగారు పంతులు గారు పొద్దున పూట పలహారం కొంచెం కారం ఎక్కువ తీసుకున్నారనుకోండి, నాలుక గట్టిగా స్వరయుక్తంగా వస్తుంది. తీపి ఎక్కువ తిన్నారనుకోండి, నాలుక కొంచెం మందంగా అవ్వాలి, మంత్రాలు తప్పు చదువుతారు. ఎవరికైనా ఇబ్బంది తప్పదు. మేము దిగొచ్చామండి, శివస్వామి దిగొచ్చారా, దీర్ఘస్వామి దిగొచ్చారండి, ఎవరైనా అమ్మ కడుపుకొని బయటకు రావాల్సింది, అవునా కదా? మరి అమ్మ చదివితే ఇబ్బంది ఏంటండి? ఎక్కడ చెప్పాను ఈ పైత్యము? తల్లి కడుపుకొని మేము వచ్చి చెప్తుంటే మనం ఏం చదవకూడదు అంటే కదా సాధ్యము? ఇది నేను ఇక్కడికి వచ్చింది అందరు చెప్పే చిన్న చిన్న కథలు చెప్పేసి శివస్వామి బాగా మా భలే మాట్లాడాలని చెప్పించుకోవడానికి రాలా. నాకు తెలిసిన కొంత గొప్ప జ్ఞానాన్ని మిమ్మల్ని ఇచ్చి మిమ్మల్ని తయారు చేయడానికి మాత్రమే వస్తా. నేను ఎక్కడికి వెళ్ళినా కూడా అలాగే వస్తా. ఏంటి ఇప్పుడు గాయత్రి మంత్రం కూడా చదవకూడదు అంటారు, అవును కదా? అది చదవకూడదు అంటారు. ఎందుకంటారు? ఎందుకంటే గాయత్రి మంత్రాన్ని చదివేప్పుడు నాభి దగ్గర నుంచి శబ్దోత్పత్తి ప్రారంభమవుతుంది. మరి మాతృస్వరూపులకి గర్భధారణ జరిగే అవకాశం ఉంటుంది కదా, అక్కడ నిర్మాణం వేరే విధంగా ఉంటుంది కదా, అక్కడ ఇబ్బంది కలగకుండా ఉంటాకి గాయత్రి మంత్రం మాత్రం చదవబాకని చెప్పారు. కానీ అది చదవకూడదు అనేంత అవకాశం ఎక్కడా లేదండి. మరి ఒకసారి లలిత చదివితే ఒక ఎంత ఫలితం వస్తుంది కదా, మరి ముప్పై వేల శాతం లలిత చదివితే ఫలితం రావాలంటే ఆ పేజీ తిప్పితే ఏమొస్తుంది? లలితాసనం పేజీ ఉంటుంది, అది తిప్పితే ఏమొస్తుంది? ఇంకో పేజీ తిప్పండి, అది పరిస్థితి దాంతో పాటు ఉంటుంది కదా, తిప్పితే ఏమొస్తుంది? ఆ త్రిశతిని ఏ విద్య అన్నారు? శ్రీ విద్య. ఇంకా ఆది విద్య. ఇంకా త్రిశతిని ఏ మంత్రం అన్నారు? పంచదశి మహామంత్రం. ఏ మంత్రం? కాయే లీల హ్రీం ఆసా కాల హ్రీం సా కాల హ్రీం అంటూ పంచదశి విద్య తెస్తే కకారూప కళ్యాణి కళ్యాణ గుణశాలిని అంటూ ఎప్పుడైతే మనం చదువుతామో లలిత ఒక ఒకసారి చదివితే ఒక ఇంత ఫలితం అయితే ఈ చదివితే ముప్పై శాతం ముప్పై వేల శాతం అయినా అధికమైన ఫలితం వస్తుంది చదివితే. అలాగే ఒక నమస్కారం ఒక ఇంత ఫలితం అయితే ఇప్పుడు నేను పెట్టించే నమస్కారం ముప్పై వేల శాతం అధికమైన ఫలితాన్ని ఇస్తుంది. అందులో పెట్టండి చక్కగా. దీన్ని గోముఖము లేక మృగముద్ర అంటారు. రెండు చేతులు కూడా పెట్టండి, ఇలా దగ్గర చేయండి, కింద కొంచెం జాయిన్ చేయండి. తల తల మీద పెట్టుకోండి, అలా పెట్టండి, అలాగే ఉంచండి పెట్టుకుని. బాబు ఫోటోగ్రాఫర్ ఫోటో తీసుకుని చక్కగా ఉన్నారు అందరూ, తల్లులందరూ. మన ఇంట్లో టీవీ పనిచేయాలంటే డిష్, కేబుల్ కనెక్షన్, యాంటీనాలు ఎలా అవసరమో అనంతమైన పరమాత్మ శక్తి ఈ జీవాత్మ రావాలంటే ఇది యాంటీనా పనిచేస్తుంది. పెట్టుకుని చక్కగా మీ గురుదేవుని తలుచుకోండి. ఏ గురువు ఉంటే మీకు ఆ గురువు, గురువు లేకపోతే అమ్మవారిగా గురువుగా వాడిని తలుచుకోండి తలుచుకోండి. చెప్పండి. ఓం గురుర్ బ్రహ్మ
గురుర్బ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః.
గురుర్ విష్ణు గురుర్దేవో మహేశ్వరః గురుర్ సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. శివాయ గురవే నమః.
శివాయ గురవే నమః.
శ్రీమాత్రే నమః.
శ్రీమాత్రే నమః.
హరి ఓం.
హరి ఓం.
ఇప్పుడు కొంతమంది సరిగ్గా భారతమాత పట్ల మనస వాచ కర్మణ భక్తి ప్రపత్తులతో జీవిస్తానని, భారతీయ ఆచార సాంప్రదాయాలను పరిరక్షిస్తూ ముందు తరాల వారికి అందిస్తానని, భారతీయ శ్రద్ధ కేంద్రాలైన దేవాలయాల పట్ల బాధ్యతతోనూ, స్త్రీల పట్ల మాతృభావనతోనూ, నదీమతముల పట్ల వనముల పట్ల పునీత భావనతోనూ, గోవుల పట్ల శక్తి శ్రద్ధలతో జీవిస్తూ భారతీయ ఔన్నత్యానికై కృషి చేస్తూ నా నడవడి ద్వారా, నా ప్రవర్తన ద్వారా సమాజాన్ని మరింతగా ప్రభావితం చేస్తానని, అఖండ భారత నిర్మాణమే లక్ష్యముగా ముందుకు సాగుతానని, ధర్మ సాక్షి అయిన సూర్యనారాయణ సాక్షిగా, ఆదర్శ దంపతులైన సీతారామచంద్రుల సాక్షిగా,
భారతమాత పట్ల మనస వాచ కర్మణ భక్తి జీవిస్తానని, భారతీయ ఆచార సాంప్రదాయాలను పరిరక్షిస్తూ ముందు తరాల వారికి అందిస్తానని, భారతీయ శ్రద్ధ కేంద్రాలైన దేవాలయాల పట్ల బాధ్యతతోనూ, స్త్రీల పట్ల మాతృభావనతోనూ, నదీమతముల పట్ల వనముల పట్ల పునీత భావనతోనూ, గోవుల పట్ల శక్తి శ్రద్ధలతో జీవిస్తూ భారతీయ ఔన్నత్యానికి కృషి చేస్తూ నా నడక ద్వారా, ప్రవర్తన ద్వారా సమాజాన్ని మరింతగా ప్రభావితం చేస్తానని, అఖండ భారత నిర్మాణమే లక్ష్యముగా ముందుకు సాగుతానని, ధర్మసాక్షి అయిన సూర్యనారాయణ సాక్షిగా, ఆదర్శ దంపతులైన సీతారామచంద్రుల సాక్షిగా, ఆది దంపతులైన
ఆది దంపతులైన పార్వతీ పరమేశ్వర సాక్షిగా
పార్వతీ పరమేశ్వర సాక్షిగా నేను వాగ్దానం చేస్తున్నాను.
నేను వాగ్దానం చేస్తున్నాను. జై హో భారత్, జై హో భారత్, జై వాసవి, జై జై వాసవి.
జై హో భారత్, జై హో భారత్, జై జై వాసవి, జై జై వాసవి.
శ్రీ శైవ క్షేత్ర వనిత శక్తి ఇంటర్నేషనల్ దివ్యల నాగలక్ష్మి సులోచన గారి ఆధ్వర్యంలో ఇంత మంచి కార్యక్రమం జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. అలాగే శివస్వామీజీ వారికి పూలదండతో అలాగే సన్మానించారనమాట. సో మొత్తానికి వీడియో అనేది చాలా అయితే చాలా బాగుందండి. మీ అందరికీ కూడా నచ్చిందే అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.